వెంకటేశ్వర కళ్యాణం చదివితే ఈ కలియుగంలో పెళ్లి చేయడం ఎంత కష్టమో అర్థమవుతుంది. కుబేరుడు నుండి అప్పు దొరికిన తర్వాత శ్రీనివాసుడు అన్ని సరుకుల్ని సిద్ధం చేసి వంట చేసే బాధ్యతని అగ్నిదేవుడికి అప్పగించాడు. దాంతో స్వామి పుష్కరిణిలో అన్నం, పాపనాశనంలో పప్పు, దేవతీర్థంలో కూరలు, ఇలా ఒక్కో తీర్థంలో ఒక్కో వంటకాన్ని వండి అగ్నిదేవుడు విందుని సిద్ధం చేశాడు. ఆ తర్వాత శ్రీనివాసుడికి బ్రహ్మ నివేదనకి ఏర్పాట్లు చేస్తే, మన ఇంట్లో శుభకార్యానికి వచ్చేవాడు తిండి లేక మన ఇంటికి రాడు, మన మీద ఉన్న అభిమానంతో శుభకార్యానికి వస్తాడు కాబట్టి అతిథి భోంచేసిన తర్వాతే మనం భోంచేయాలి అని శ్రీనివాసుడు చెప్పడంతో అదే శేషాచలంపై ఉండే అహోబిల నరసింహస్వామికి బ్రహ్మదేవుడు నివేదన చేశాడు. అందరూ భోంచేశారా అని పేరు పేరున అడిగి శివుడు, శ్రీనివాసుడు, వకులమాత, లక్ష్మీదేవి, గరుత్మంతుడు, ఆదిశేషుడు మన్మధుడితో కలిసి భోంచేసేసరికి చీకటి పడింది. దాంతో దేవతలందరూ ఆ రాత్రి అక్కడే ఉండి మరుసటి రోజు ఉదయాన్నే వెళ్లారు. ఓం నమో వెంకటేశ.